నా పేరు దెరంగుల వెంకటరమణ, ఎమ్మాడపల్లి గ్రామము. ఎమ్మాడపల్లి మా కౌలు రైతు. నాది వీరభద్రస్వామి అవలమాన్యం అని వేలంపాట జరగడం అయింది. దాంట్లో ఎప్పుడు మేము సంవత్సరానికి ఎప్పుడు మేము 3-5 వేలతోనే 30 ఏళ్ళుగా మేము కట్టుకుంటా, మేము పొలం పెట్టుకుంటా ఉన్నాము. వర్షాలు రాకపోతే పంట పెట్టేది లేదు. కానీ అట్లే మేము వర్షాలు రాకపోయినా మేము 5,000 కట్టి మేమే దక్కించుకొని గత 30 సంవత్సరాల నుండి పొలం పెట్టుకుంటూనే ఉన్నాము. ఇప్పుడు అనుకోకుండా ఒక పోటీ వచ్చి ఈ రాజకీయం వల్ల 40,000 కాడికి పాట పాడినారు. కానీ 40,000 అయినా కానీ మాకే దక్కాలని 40,000 అయినా నేనే పాడి వేలం పాటలో నేనే దక్కించుకున్నాను. కానీ అందరికీ డబ్బులు 40,000 కడతానంటే నన్ను కట్టించుకోవడం లేదు. అందరూ అయితే ఆ వేలం పాట మిగతా భూములు మా పాడినటి అన్నీ డబ్బులు కట్టించుకున్నారు. నాదైతే కట్టించుకోకుండా పొద్దున సాయంత్రం అని తిప్పుతూ ఉన్నారు. మేము 30 ఏళ్ళుగానే ఈ పంట, ఇది వేలం పాటలో దక్కించుకుంటానే ఉన్నాం. మేము దేవునికి సహాయం చేయాలని ఎట్లన్నా కానీ పాడాలని పాడినాము.